పార్వతి చెల్లెలు నాగవల్లి ఇంటికి వచ్చేసరికి పార్వతి సంవత్సరికం అనేది జరుపుతూ ఉంటారు దేవ. అయితే దేవాకి కొంచెం ఆడవాళ్ళ పిచ్చి ఎక్కువ కాబట్టి నాగవల్లిని కింద నుంచి పైదాకా చూసి ఈ అమ్మాయి కూడా బాగానే ఉంది అన్నట్టు చూస్తూ ఉంటాడనమాట. అయితే నాగవల్లి ఏం చేస్తుందంటే పార్వతి ఫోటోకు దండ వేయనివ్వదు, తనకి పిండం పెట్టనివ్వదు. మా అక్క చనిపోవడానికి కారణమైన వాళ్ళ చావు జరిగిన తర్వాతే ఇవన్నీ జరగాలి, కానీ మా అక్క ఎవరింటికి వచ్చినా కూడా భోజనం పెట్టకుండా పంపించేది కాదు, అందుకనే ఈరోజు అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి కానీ మా అక్కకి పిండ ప్రదానం అయితే జరగదు అని చెప్తుంది. మా అక్కని దారుణంగా చంపేసిన వాళ్ళని చావు చూస్తేనే నేను ఆ తర్వాత ఈ కార్యక్రమం జరిపిస్తాను అన్నట్టు మాట్లాడుతుంది అనమాట. మహి షాక్ అయిపోతాడు. మహి కన్నా ముందు దేవా షాక్ అవుతాడు. ఈ అమ్మాయి ఏంటి నాకే వణుకు పుట్టిస్తుంది, చంపేసిన వాళ్ళని అంటే నన్ను చంపేస్తుందా అన్నట్టు ఇంకా నాగవల్లినే చూస్తూ ఉండిపోతాడనమాట. తన అక్క అంటే తనకు చాలా ఇష్టము, కానీ ఇప్పుడు ఒక్క అపార్థంతో అంటే కావేరి చేసింది అన్న కొన్న ఇదితో కావేరిని చంపాలనుకుంటుంది. చంపాల్సింది ఎవరిని? దేవాని కదా. అసలు దేవా గురించి నిజం తెలిసిన తర్వాత ఈమె రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. వస్తూ వస్తూ చిన్నితో కూడా పెట్టుకుని వస్తుంది అనమాట ఈ నాగవల్లి. బాలరాజు ఎప్పుడు అంటూ ఉంటాడు, చిన్నికి వాళ్ళ అమ్మ పోలికలు, తప్పు ఎక్కడైనా జరిగిందంటే ఊరుకోదు, వాళ్ళని ఎదిరిస్తుంది అని. అలాగే ఇప్పుడు నాగవల్లిని ఎదిరిస్తుంది. తను తప్పు చేసింది కాబట్టి సారీ చెప్పాల్సిందే, లేదంటే నీ కార్ని పగలగొట్టేస్తాము రాళ్ళతో అన్నట్టు చెప్పి బుద్ధితో సారీ చెప్పేలాగా చేసింది అనమాట చిన్ని. చాలా డేర్ గల అమ్మాయి.